నువ్వు తింటావుగా పలావ్ తింటావుగా, ఓన్లీ వన్ చేస్తా.
చికెన్ పలావ్. నాకు వద్దు పలావ్ వద్దు, నాకు
మరి ఏం కావాలి?
పలావ్ వద్దు.
Chicken fry, curry, పలావ్.
ఈరోజు సండే కదండి. సండే రోజు ఇక్కడ ఇంట్లో గొడవ అవుతుంది.
తెచ్చిన ఇంత చికెన్కి 3 రకాలు చేయాలంట.
కిలో చికెన్ ఇంత అయింది. పావు కిలో చేసిన ఏమన్నా?
ఇప్పుడు దాంతో 3 వంటలు చేయాలంట. పలావ్ ఆమె చేయాలి, ఫ్రై నాన్నకి ఇష్టం, వాడి కర్రీ.
మూడు వంటలు ఆయన ఏం చెప్పలే.
నాకు కూడా
మరి అంతే, ఆయన ఒక్కటే చెప్పింది.
నీకు
ఫ్రై,
నాకేం చేసినా ఏం కాదు.
ఓకే, నాన్నకి నీకు పలావ్ చేస్తుంది.
నాకు ఫ్రై కావాలి, పలావ్ కావాలి.
ఈయన
రెండు రావు దీవెన, ఒకటే వస్తుంది.
ఆహా, ఒకటి కావాలి, నాకు రెండు కావాలి.
చికెన్ కడిగి పెట్టిన అక్కడ 3 రకాల వంటలు చేయాలి ఇప్పుడు దాంతో. కూరగాయలు తీసుకొచ్చిండు మా దీవెన్, వారం వారం మా దీవెన్ బాబు తీసుకొస్తుండు. ఇంకా పెద్దోడు అయిపోయాడు, మా ఆయన్ని ఏం బతిలాడాల్సిన అవసరం లేదు నాకు.
దీవెన ఒక్కడే, దీవెన ఒక్కడే పోయి తీసుకొస్తాడు.
అవును, ఇప్పుడు వెళ్ళిండు తోడుగా, నెక్స్ట్ ఇంకెవరు లేకుండా వెళ్తాడు.
బండి వెళ్తాను నేను.
బండి తోలిన తర్వాత
నాకు తెచ్చుకో ఇట్లా తెయ్యడం తెలుసు కానీ రూట్ తెలియదు.
వెళ్ళడం తెలీదు.
తెలుసుకోవాలి, మ్యాప్ పెట్టుకొని వెళ్ళు.
సొరకాయ ఎంత?
ఒక 60 అనుకుంటున్నా. 30
మామిడికాయ,
30
బా
బెండకాయ,
40.
40.
బెండకాయ బెండకాయ అని చెప్పి ఇది చేసిన.
ఇది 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 ఇదేంటి?
బెండకాయ క్యాబేజీ
ఇదేంటి? క్యాబేజీయా?
చీ క్యాలీఫ్లవర్.
ఇది
క్లాలీఫ్లవర్,
రెండు కేకే ఉంటాయిగా.
సి ఉంటాయి, కే ఉండదు.
కాకరకాయ కాకరకాయ
నేను కూడా అట్లే కన్ఫ్యూజ్ అవుతా. ఇది
అదేం నాకు తెలియదు.
ఇది
దోసకాయ బెండకాయ
దోతోనే వస్తుంది.
దొండకాయ ఏమో నాకు తెలియదు అమ్మ.
దొండకాయ.
టమాటా సొరకాయ అది ఉంటుంది లోపల
ఇందా చెప్పినావుగా.
దోతోనే వస్తుంది.
దోసకాయ. దోసకాయ
ఇది
అర్థం కావట్లే.
కాయ వస్తుంది.
కాయ
సో
సొరకాయ
ఇది
ఆలు.
తెలుగులో
తెలుగులో ఆలునేగా.
అదే ఆ మొత్తం
తెలుగులో బంగాళ దుంప.
నాకు తెలియదమ్మా, నాకు ఆలు అనే తెలుసు.
గడ్డ.
గడ్డ, ఆలుగడ్డ.
ఇవి
లేడీస్ ఫింగర్ బెండకాయ
తెలుగులో ఇందులో
పుదీనా కొత్తిమీర.
ఇవేనా మీరు తెచ్చింది?
లోపల ఎన్నో చూడు,
ఏముంది ఇంకా?
ఇంకా ఉంది.
ఇంకా చాలా ఉన్నాయి.
ఓ అది కాదా?
ట్రే దేపో, కూరగాయలు ట్రే దేపో, తొందర సర్ది వంట చేయాలి. 1 అయింది ఇవాళ. టిఫిన్ తినేసరికి 11 అయింది.
లేసాకే 10:30 అయింది.
క్యాబేజీ ఉంది, మిర్చి ఉంది ఇంట్లో, ఆ రెండు తప్ప మిగిలినవన్నీ తీసుకొచ్చా.
అబ్బా
ఉందిరా, ఉంది క్యాబేజీ.
ఏం చెప్తా ఇప్పుడు?
ఇవి బజ్జీ మిరపకాయలు ఉన్నాయి, సాయంత్రం వేస్తా. అట్లా కాదు, కవర్లలో తీసుకొస్తాను, ఇంకా సర్దే పని ఉండదని. ఎట్లాగో స్కూల్ ఉంటే మాత్రం టక్ టక్ కూరగాయలన్నీ అయిపోతూనే ఉన్నాయి తెలియకుండానే. కదీవే మామిడికాయ పప్పులో వేయడానికి తెచ్చుకున్నారు. మా దీవెనకి ఇష్టం బాగా.
ఇక్కడే
అక్కడ పట్టదు, అక్కడ పట్టదు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పట్టదు, హైట్ అవుతుంది. ఇవి బజ్జీ మిరపకాయలు. ఇప్పుడు నాకు
కొత్త
ఏమేమి కావాలి?
ఒక 2 టమాటోలు ఇవ్వు.
మళ్ళీ
ఆగు, పెద్దయా?
చికెన్ కర్రీకి పలావ్కి మిర్చి తీసుకుంటా చాలు. ఎక్కువ స్పైసీ వద్దుగా నువ్వు. నీకు
ఏంటిది
నువ్వు కూరగాయలు చదివిన తర్వాత బయటికి వెళ్ళి బట్టలు తీసుకురా, దండం మీద ఉన్నాయి.
కానున్న కళ్యాణం ఏమన్నది
ఇంతే నేను తీసివ్వు.
తీయకలేడు ఇప్పుడు ఎందుకు? ఏంటి టమాటానా?
పలావ్లోకి కావాలి.
వచ్చింది? మా పలావ్ వద్దులే, ఫ్రై చేయి.
చేస్తలే.
వద్దంట,
చింతపప్పు
చేస్తా అంటావు.
రెండు, ఇంకోటి పండింది ఇవ్వు, బాగా పచ్చి ఉండని, రెడ్ కలర్లో ఉన్నవి ఇవ్వు.
వద్దు, ఇగో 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 ఇగో,
ఇది ఒకటి, ఇది ఇది ఇది
ఇది ఇది బాగుంది.
చాలు. ఎంత కేజీ తెచ్చారా టమాటో? ఇవి డబ్బాలు బయట ఉన్నాయి, అవి కడిగిన తర్వాత దీన్ని శుభ్రంగా చేసి పెట్టాలి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టలేస్తావా? పెట్టేసి అట్లుంటే నీగా ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. ఇక్కడ పెట్టే తీసుకెళ్ళి దాని ప్లేస్లో పెట్టేయి. నేను ఇప్పుడే ఇల్లు వచ్చిన బాటిల్ అక్కడ పడేసిన, పేపర్ పడేసిన. ఇటు ఇటు బయటకు ఉండాలి. అంతేలే పెట్టు. అంతసేపు ఫ్రిడ్జ్ తీసి ఉంచొద్దు, గ్యాస్ పోతుంది. చూసుకో చూసుకో, నలిగిపోతాయి టమాటాలు. ఇగో ఈ సొరకాయ కూడా పెట్టేసి.
క్యాచ్.
వద్దు. Thank you Deeven కూరగాయలు తెచ్చినందుకు. Thank you Deeven,
అవునా, సరేలే.
నాన్నకు చెప్పు,
thank you Deeven, thank you Deeven,
నాన్నకు చెప్పు, నాన్నకు చెప్పు,
thank you,
చెప్పు.
thank you. ఏమని చెప్పాలి? చెప్పినా thank you అని. Thank you,
ఏముంది కండి?
Thank you ఏమండి. బాయ్ దీవెన్, నేను వెళ్తున్నా.
ఓకే, ఇప్పుడైతే ఇంకెళ్ళి వంట చేయాలి.
ఇప్పుడు బియ్యం
ఫస్ట్ అయితే
దీవెన బాబు పర్యవేక్షణలో వాళ్ళమ్మ వంట చేస్తుంది.
ఇవి వద్దు మీద పడితే అని చెప్పినా వెళ్ళట్లేదు ఈవెన్. ఫస్ట్ అయితే పలావ్ స్టార్ట్ చేసాం. ఇదైతే కొంచెం ప్రాసెస్ తక్కువ ఉంటుంది అనమాట. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు లేదు ప్రస్తుతానికి అయిపోయింది. మిర్చి అలాగే
ఉల్లిపాయలు, మిర్చి.
వేసిన తర్వాత కాసేపు ఫ్రై అవ్వాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్.
దీవెన బాబు చెప్తూ ఉంటే వాళ్ళమ్మ చేస్తూ ఉంటుంది అనమాట. నేర్పిస్తుండు వంట.
అయితే నేను చెప్తుంటా కదా వాడు చేసేది.
కాదు, నీకు రాదు.
అలిగిండు బాబు.
కలిపెట్టిగా.
ఓ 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 ఓ. వంట నేర్చుకోవాలంటే ఫస్ట్ చూడాలి, చెప్పింది వినాలి.
చూస్తే రాదు, చేస్తే వస్తుంది.
అన్నిట్లో వేరు కానీ వంట మాత్రం ఫస్ట్ చూడాలి, డైరెక్ట్ చేయకూడదు కదా దీవెన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము, కొంచెం మగ్గాలి. ఇప్పుడు టమాటో వేసుకుందాం. హ్యాండ్ వాష్ చేసుకో అమ్మా.
బా బా బా.
ఫస్ట్ వంట చేసేటప్పుడు ఎయిర్ పడొద్దు, చేతులు నీట్గా కడుక్కోవాలి.
ఏయ్ ఓ అంత ఎత్తు నుంచి చేస్తుందా? కింద నుంచి చేయాలి కొంచెం. ఓపక ఎందుకు?
ఎందుకు అవన్నీ తీస్తున్నావు గింజలన్నీ?
నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు కాదు అవి, టమాటా జ్యూసు.
ఏం కాదు, అవి టమాటాదే. చెయ్యి.
ఓకే దీవెన్, thank you.
చెయ్యి కడుక్కోపో.
ఇప్పుడు కొంచెం పసుపు. వద్దు వద్దు, ఇలాంటి వద్దు. చూడు ఫస్ట్ నేను ఏం చేస్తున్నా చూడు, ప్రాసెస్ చూడు.
ఏ ప్రాసెస్
అయితే నీకు వంట రాదు ఇక.
కారమై కారం ఎవరు వేస్తారు?
కరుణ కళ్యాణమేమన్నది చిన్నగా చిన్నగా. హల్లు హల్లు.
ఉన్నదే గింత, ఇందులో రింగ్ లైటు, నేను, దీవెను, వాళ్ళ నాన్న కిచెన్లో
నేను బయటే ఉన్నా.
ఏం కాదమ్మా,
అని నువ్వు చెప్తున్నావా? చాలు. Okay okay
నువ్వేం గెలకు.
okay okay Deeven, okay Deeven, చాలు దీవెన్, భయం వేస్తుంది.
ఇప్పుడు చికెన్ మొత్తం కాదు, లెగ్ పీసేనా?
వాడికి ఒకటి ఉంది కర్రీలో మళ్ళీ.
సరే
కర్రీలో నాకు ఒకటి ఉంది.
ఓకే ఓకే దీవెన్.
అమ్మ వెళ్ళింది దీవెన్ బాబు ఇక్కడ నుంచి.
దీంట్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని రైస్ వేసుకుందాం. కాకపోతే ప్రాసెస్ ఇంకా మనం మిక్సీ బట్టి కొబ్బరి, గసగసాలు, ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, టమాటో, పుదీనా, కొత్తిమీర, పెరుగు ఇవన్నీ వేసి మిక్సీ చేసి ఆ పేస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఈరోజు సింపుల్గా చేస్తున్నా, అంటే బిర్యానీ చేయట్లే కాబట్టి కొంచెం
అది కూడా మా దీవెన ఇప్పటికిప్పుడు అన్నదన్నమాట,
దాన్ని కవర్ చేయడానికి, అంటే ఏమంటారు దాన్ని, తిన్నట్టుగా ఆల్టర్నేట్గా
బిర్యానీ చేయలేక ఇది మ్యాక్సిమం ఇది అంత పెద్ద, ఇది కూడా అంతే ప్రాసెస్, అది కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే. బాగా
పుదీనా కొత్తిమీర కొంచెం వేసుకుందాం. బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్ కడిగి పెట్టేసాము. ఇంకా అవే ఇప్పుడు వంటకి యూజ్ చేస్తున్నాం అనమాట. నిమ్మకాయలు మర్చిపోయినాం కూరగాయలలో చెప్పడం తేయడం.
మా దీవెనకి ఇప్పుడు నిమ్మకాయ లేకపోతే తిందు, తీసుకురావాలి పోయి.
ఓకే అండి, రైస్ అయితే అయిపోయింది. సారీ ఘాట్ వస్తుంది. రైస్ పెట్టేసాము, వైట్ రైస్ అయింది, చికెన్ ఫ్రై కూడా అయింది. స్టవ్ ఆపేయడం ఇంకా చూద్దాం ఒక్కసారి. అయిపోయింది, ముక్క కూడా ఉడికింది చూడండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాం. కర్రీలో కొంచెం ఒక టమాటో వేసాము, అలాగే కొద్దిగా వాటర్ వేసాను. ఒకసారి మిక్స్ చేసుకొని అన్నీ వేసేసాను, మసాలాలు అన్నీ వేసాను, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. దీవెనికి కర్రీ అంటే ఇష్టం అనమాట. అలాగే స్టవ్ ఆపేసాను, పలావ్ కూడా అయిపోయింది, వైట్ రైస్ కూడా అయిపోయింది.
బిర్యానీ పలావులు ఏం తినదు.
ఒక 2 మినిట్స్ అయితే ఇంకా స్టవ్ ఆపేయాలి, కొంచెం లైట్గా ఉంది. అలాగే ఫ్రై కూడా చేసేసాను, ఇదే కడాయిలో చేసేసి గిన్నెలో వేసి మళ్ళీ ఇంట్లోనే కర్రీ చేశాను. ఎక్కువ గిన్నెలు చేయడం ఎందుకని. ఇది కాసేపు ఉడకాలి, కొంచెం లైట్గా దగ్గరికి అయిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసుకొని పుదీనా వేసి స్టవ్ ఆఫ్ చేయడమే, అంతే. సండే special.
చేసుకో.
బాంబినో ఇన్స్టెంట్ పాయసం. దీంట్లో సేమియా, షుగరు ఇంకా అన్నీ వస్తాయి అన్నమాట.
ఏది?
Dry fruits
Dry fruits.
powder, ఇదిగో కిస్మిస్, బాదం, జీడిపప్పు, సేమియా.
Dry fruits.
ఇంకా దీన్ని పాలల్లో పాలు మరిగిచ్చేసి, మనం అందరికీ తెలిసిందే, మరిగేటప్పుడు పాలల్లో వేసుకొని ఉండగట్టకుండా మిక్స్ చేసుకోవాలి. సేమియా వేయించడం, షుగరు అన్నీ మనం ఏం సపరేట్ మిక్స్ చేయకుండా జస్ట్ మనకి మిల్క్ బాయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అదే చేస్తున్నాను. ఓకే అండి, పాలు అయితే మరుగుతున్నాయి, ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. 1 కప్పు మనకి పౌడర్కి 3 కప్స్, 3.5 కప్స్ పాలు తీసుకోవాలి. కన్సిస్టెన్సీ మంచిగా వస్తుంది మనకి అప్పుడు. లేదంటే తక్కువ తీసుకుంటే గట్టిగా అవుతుంది, మరీ ఎక్కువ తీసుకుంటే లిక్విడ్ లాగా అవుతుంది. 1 కప్ పౌడర్కి 3.5 కప్స్ మనకి దీనిపైన కూడా మెజర్ చేస్తారనమాట. ఎంత వేసుకోవాలి క్వాంటిటీ అవన్నీ మెన్షన్ చేశారు, చూసుకోండి. మనం మెజర్ చేసుకొని వేసుకోవడం అంతే. ఓకే, పాలు అయితే మరుగుతున్నాయి, ఇప్పుడు పౌడర్ వేద్దాం.
ఓకే, రెడీ అయిపోయింది పలావు. ఈ పలావ్ వచ్చేసి మా దీవెనమ్మకి మాత్రమే అనుకుంటా, ఎందుకంటే మా దీవెన బాబు తినడు, ముందే చెప్పేసిండు నాకు వద్దు అని. మమ్మీ చిన్న ఫ్యాన్ ఏమో, కానీ చలి మాత్రం బాగా చల్లగా ఉంది మళ్ళీ మా ఇంట్లో అయితే.
Chicken fry.
నువ్వు తినవు కదా.
నాకు చికెన్ ఫ్రై నాకు కావాలి.
ఇందాకేమన్నాడు, ఫ్రై వద్దు ఏమొద్దు నాకు కర్రీ కావాలన్నాడు.
ఆ ప్లేట్ నాకే. లెగ్ పీస్ అంత చిన్నగా ఉందండి.
చిన్న కాళ్ళు అయ్యి
దీవెన ఎక్కువ పీసెస్ తిందు, ఓన్లీ రైస్ గ్రేవీ.
గ్రేవీ
నాకు కూడా పలావ్ పెట్టు.
మాట మార్చొద్దు.
నేను తర్వాత
మా దీవెన బాబు అన్నీ మాట మారుస్తాడు.
వైద్య ఎవరు పెట్టమన్నాను?
నీకే కొంచెం పెట్టుకో ఇక.
నాకొద్దు. చికెన్ లడ్డు.
చికెన్ తిను మరి.
ఫ్రై కూడా నువ్వు తినేలే ఒక్కటి దీంట్లో.
బొక్కలాంటి పర్లేదు. కర్రీ.
ఇది హోటల్, ఇది మొత్తం 500 అయిందమ్మా.
నిమ్మకాయ, ఉల్లిపాయ, మొత్తం అన్ని కూలేసుకున్న తర్వాత సేమియా కూడా తింటా.
తింటావా నువ్వు ఉల్లిపాయ?
ఓకే.
సూపర్ ఉందంట.
కొన్ని పలావ్
తిని టేస్ట్ చూడు చెప్పు.
ఫ్రై టేస్ట్,
కాలుతుంది.
Fry fry
okay.
Curry
Deevena Babu taste.
కాలుతుంది అన్నం. ముక్క తింటా.
కర్రీ కూడా బాగుంది.
Thank you.
Super అమ్మ.
Thank you.
బాగుంది.
Thank you. Okay అండి, ఇంకా ఈరోజు సండే స్పెషల్ అయితే ఇదనమాట.
ఇన్ని రకాల ఫుడ్.
మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో చెప్పండి, కామెంట్ చేయండి. పలావ్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. దేవుని బాబు వద్దని చెప్పి ఫస్ట్ ఇప్పుడు తింటాను. సూపర్ ఉంది.